హాయ్ అండి, ఈరోజు వీడియోలో మోడల్ నెక్ blouse cutting అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి ఈ మోడల్ కావాలంట. ఈ మోడల్లో కొంచెం అప్డేట్ మోడల్ ఉంటే చూడమన్నారు. అదేవిధంగా హ్యాండ్స్ వచ్చేసి ఇలా కావాలంట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. మరి ఇంతలా కాదండి, ఈ మోడల్ అంటే ఈ మోడల్ కాదు, నేను మొబైల్లో చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటని వాళ్ళు షేర్ చేశారన్నమాట వాట్సాప్కి. ఇప్పుడైతే ఫస్ట్ మన మెథడ్ ప్రకారం అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఏ మోడల్ అయినా సరే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తానండి. దానికోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇలాగా ఎగస్ట్రా తీసుకుని ఇప్పుడు ఇక్కడ కార్నర్స్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎడ్జెస్ అనేవి కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, హైట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుంటే ఫోల్డింగ్ వైపుకి ఇక్కడ గీత నుంచి పై వరకు కొంచెం హ్యాండ్ హైట్ తగ్గించమన్నారు అనుకుని ఖర్చులు పెట్టట్లేదు ఎక్కువ. స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి చంక డౌన్. మన ఆది బ్లౌజ్ ఆర్మ్ లూజ్ తెలుసుకుంటే చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, దీన్ని ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి అది వచ్చేసి హ్యాండ్ హైట్ అండి, ఇది వచ్చేసి ఫిట్టింగ్. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫిట్టింగు, అదొక్కటి హ్యాండ్ హైట్ అంతే. ఫిట్టింగ్ కోసం కాబట్టి మనం పైన షోల్డర్ దగ్గర నుంచి కింద ఫస్ట్ సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూద్దాము. నాకు ఆరు పావు కన్నా కొంచెం ఎక్కువ, అంటే సిక్స్ పాయింట్ ఫోర్, అంటే ఆరున్నర కన్నా ఒక గీత తక్కువ అంతే. ఓకేనా, చూడండి ఆరున్నర కన్నా కొంచెం ఎక్కువ, అదే ఆరున్నర కన్నా ఒక గీత తక్కువ, సిక్స్ పాయింట్ ఫోర్కి మార్కింగ్ వేశాను. అయితే ఇలాగ సిక్స్ పాయింట్ ఫోర్ అనేది ఆర్మ్ లూజ్ వస్తే మనం పావుతకు మూడు అనేది చంక డౌన్ తీసుకోవాలి. సిక్స్ నెంబర్ వస్తే ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, సిక్స్ పాయింట్ ఫోర్. ఇక్కడ మార్కింగ్ వేసేయండి ఇలా క్రాస్గా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసేయండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి ఇలాగా. నాకైతే పావుతకు నాలుగు వచ్చింది. ఇలా మార్కింగ్ వేస్తాం, ఖర్చు కోసం రెండించులు. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని ఇలాగా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది మనం ఎలా అయితే తీసుకుంటామో అలా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఈ మధ్యలో ముప్పావు ఇంచు లోతు తీసుకుని కింద మన హ్యాండ్ డౌన్కి టచ్ అయిపోవాలి ఇలాగా, అప్పుడే ముడతలు రావు. సో ఇది అయిపోయిన తర్వాత నీట్గా కట్ చేసేయండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో ఆ విధంగా కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకుని తర్వాత ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ ఇక్కడ కూడా మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని మనం హ్యాండ్ లోత్ అనేది తీసేసుకుందాం. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని హ్యాండ్ లోత్ అనేది తీసేసుకుందాం ఇలాగా ఈజీగా. ఓకేనా, తర్వాత ఒక మార్కింగ్ వేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. చూడండి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి.
తర్వాత వచ్చేసి మనం బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం వాళ్ళు ఒక డిజైన్ పంపించారు. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే వేసేద్దాము. ప్యాచ్ వర్క్ అనమాట. ఇక్కడ బార్డర్ వచ్చింది వీళ్ళకి బ్లౌజ్కి. ఆ బార్డర్ తోటి ఏదైనా డిజైన్ పెట్టమంటే నేను ఒక రెండు మూడు పంపించాను. దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా ఒక హైట్ పెంచమన్నారన్నమాట. అందుకని వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసేసుకున్నాను ఇలాగా. సో ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూడండి. ఇక్కడ కరెక్ట్గా లేవు చూసారా. నాకు ఇక్కడ ఇది కూడా కట్ చేసేయాలి, దీన్ని కూడా మొత్తానికి ఇంకో లాస్ట్ వరకు లోపల దాకా ఎడ్జెస్ ఉన్నాయి. సో దీన్ని కట్ చేస్తాను ఫస్ట్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హైట్ పెంచుతాను, ఓకేనా. అదేం వేస్ట్ కాదండి, దేనికైనా కాజా పట్టికైనా వాడుకోవచ్చు. ఇప్పుడు వన్ ఇంచ్ హైట్ పెంచేశాను, ఓకేనా. ఇది వచ్చేసి మనకి వీపు పాట అనమాట, పట్టి అతుకుంటానికి ఒక పావించు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది తీసుకుని హైట్ చెక్ చేసుకోవాలి. దానికంటే ముందు నెక్ డీప్ చూసుకుందాము. నెక్ కూడా కిందకి దింపమన్నారు కాబట్టి కింద లైన్ నుంచి మార్కింగ్ వేస్తున్నాను. నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత వచ్చేసి హైట్, బ్యాక్ పార్ట్లో ఉన్న మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగా ఇలా పట్టుకుని హైట్కి ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడి నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చుల కోసం ఇంకొక మార్జిన్, అంతే. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి చూసారా ఇక్కడ మనకి ఇలాగా మోడల్ వచ్చిందనమాట. ఈ మోడల్ కాదు, వాళ్ళకి ప్యాచ్ వర్క్ అనేది కావాలి. వాళ్ళకి ప్యాచ్ వర్క్ కోసం నేను రెండు మూడు డిజైన్స్ పంపించాను అన్నాను కదా, అది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి మనకి నార్మల్ డిజైన్ అనమాట. సో ఈ సైజు వాళ్ళకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపి చెస్ట్ లూజ్ కింద తీసుకోవచ్చు. అంటే సెవెన్ పాయింట్ ఫోర్ కింద మనం చెస్ట్ లూజ్ అనేది తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు అదే మార్కింగ్ వేస్తాను ఫస్ట్ అయితేని. కింద అయితే మనం ఎంతైతే ఆర్మ్ లూజ్ వచ్చిందో దానికి వన్ ఇంచ్ కలిపేసి చెస్ట్ లూజ్కి అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక సెవెన్ పాయింట్ ఫోర్కి అయితే ఒక మార్కింగ్ వేస్తాను. ఖర్చు కోసం రెండు ఇంచులు. ఫ్రంట్ ఓపెన్ అండి, ఇక్కడ కూడా అంతే సెవెన్ పాయింట్ ఫోర్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ సెవెన్ పాయింట్ ఫోర్ ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే. సో ఇప్పుడైతే మోడల్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు కూడా వదిలేసుకోండి పైన, అంటే ఇంకా హైట్ ఎక్కువ పెంచమన్నారు అందుకోసం పెంచుతున్నాను. అంటే అప్పుడే ఆ టైంకి కాల్ వచ్చింది, మోడల్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కాల్ చేసి చెప్పారు. అప్పుడు మళ్ళీ ఇంకా హైట్ ఎక్కువ పెంచమన్నారు. ఇక్కడ కూడా దింపుతాను కిందకి. ఓకే, సెట్ అయిపోతుంది ఇది.
తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే ఒక రెండు ఇంచులు ఇస్తున్నానండి. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచులు ఇస్తున్నాను. మరి మోడల్ నెక్ పెట్టినప్పుడు కొద్దిగా బ్రాడ్గానే ఉండాలి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర ఎంత ఉందో అంత పెట్టేసుకోండి ఖర్చుతో కలిపి. ఓకేనా? కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చుతో ఒక మార్కింగ్. ఇప్పుడు ఎంత వచ్చింది టోటల్గా ఐదు ఇంచులు. కింద వచ్చేసి మనం ఐదు పావు ఐదున్నర వరకు తీసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు పావు వరకు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏడు ఇంచులు లేదు కదా, ఏడు ఇంచులు ఉంటే ఐదున్నర తీసుకోవచ్చు. నేనైతే ఐదు పావు తీసుకుని ఫస్ట్ అయితే చెక్ చేసుకుంటాను మ్యాచ్ అయిందో లేదో ఆర్మ్ లూజ్ అని. ఒకటి పావుకి మార్కింగ్ వేసేసుకుని ఆర్మ్ ఆర్మ్ స్కేల్ తోటి రౌండ్ తిప్పేసేయండి. ఇలా నీట్గా రౌండ్ అనేది తిప్పేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా రౌండ్ అనేది తిప్పేసేయండి. అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి సిక్స్ పాయింట్ ఫోర్ ఉందా లేదా అని. నాకైతే రెండు గీతలు ఎక్కువ వచ్చిందండి. అంటే వాళ్ళు కొద్దిగా లూజ్ పెట్టమన్నారు కాబట్టి నాకు ఆ ఆర్మ్ లూజ్ అనేది సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ప్యాచ్ వర్క్ అనేది కింద ఒక రెండించులు నెక్ వచ్చేసి మిగతాదంతా ప్యాచ్ వర్క్ కింద తీసుకోవాలి. చూపిస్తాను చూడండి మోడల్ అనేది ఎలా ఉంటుందో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూపిస్తాను చూడండి. మొబైల్లో మనం రెండు మూడు వీడియోస్ అనేవి షేర్ చేసాము. అదే మనకి ఇంకో ఇక్కడ చూడండి, ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. దానికోసం మనం ప్యాచ్ వర్క్ అంటారు దీన్ని. మనం మామూలుగా నెక్ ఎలాగైతే కట్ చేస్తామో అలా కట్ చేసేసుకుని తర్వాత మళ్ళీ డీప్గా కట్ చేసుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన వీడియో నేను పోస్ట్ చేస్తాను తొందరలోనే. ఇది చూడండి, మన దగ్గర ఉన్న బార్డర్తోనే మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అనమాట. ఇలా షేప్ వస్తుంది. ఓకేనా? దిల్ షేప్ లాగా వస్తుంది. ఈ షేపు ఎంత వస్తుందో ఎంతవరకు వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ దాకా వస్తుంది. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తానండి, ఇప్పుడు ఏం కట్ చేయను. సో ఇప్పుడు వచ్చేసి మనం విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఓకేనా? విడ్త్ ఇంతే విడ్త్ రావాలన్నారు, ఆరు ఇంచులు వచ్చిందండి. సో దాంట్లో సగం మూడు ఇంచులు ఖర్చులతో కలిపి మనం తీసుకోవాలన్నమాట. పాతకు మూడు తీసుకుంటే కుట్టిన తర్వాత మూడు ఇంచులు వస్తుంది. కొంచెం విడ్త్ ఎక్కువే పెట్టమన్నారు, ఎప్పుడో ఒకసారి కట్టుకునే బ్లౌజ్ కదా, మరి కొన్ని రోజులు అయితే నెక్ దగ్గరికి అయిపోతుంది అని చెప్పేసి. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసేయండి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్. చాలా ఈజీ అండి ప్రిన్సెస్ కట్ అనేది. మామూలుగా మనం డాట్స్కి ఎలా మార్కింగ్ వేసుకుంటామో రెండు పావు రెండున్నర, దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి కట్ చేసి కుడితే.
సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మీద అంటే షేప్ బెల్ట్స్ ఏమి ఉండవు, బ్యాక్ పార్ట్ మీద ఆధారంగానే మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంటుంది. ప్రిన్సెస్ కట్ కాబట్టి సైడ్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే కట్ చేసి కుడతాం కదా, ఖర్చులు కావాలన్నమాట. సో ఇక్కడ మూడు మార్కింగ్లు వేసేసుకుందాము, రౌండ్ తిరిగే చోట రెండో మూడో. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా ఇలాగా మీరు, ఇది నేను నెక్ కట్ చేయలేదు కదా, కింద మనం వీలర్ సహాయంతో మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా, ఇలా స్ట్రేట్గా, ఓకేనా. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక ఐదున్నర వరకు తీసుకోవచ్చు నెక్ డీప్ అనేది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం వెళ్ళిపోదాం. ఇలా ఉక్స్ పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని షోల్డర్ ముందుకు రాకూడదు, కరెక్ట్గా ఉండాలి. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి. నాకు తెలిసి ఒక ఐదు పావు అలా ఉండొచ్చు, నాకు ఐదు ఇంచులు ఐదు ఇంచులు ఉందండి. సో ఐదు ఇంచులకైతే మార్కింగ్ వేసేద్దాం. ఇక్కడ ఐదు ఇంచుల కన్నా కొంచెం తక్కువ పెట్టకూడదు. అయితే ఇక్కడ ఎల్ షేప్ పెట్టమన్నారు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకుని ఇలాగ షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది ఇలాగా, ఓకేనా. మనకి ఐదున్నర దగ్గర ఐదు ఇంచుల దగ్గర ఎక్కడైతే వచ్చిందో అక్కడి నుంచి one and half inch height పెంచుకుంటే ఎల్ షేప్ వస్తుంది. ఇక్కడ చూడండి రెండు పావుకి మార్కింగ్ వేసుకోవాలండి. అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది ఈజీగా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, కొంచెం పెంచాలి అంతే, ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ అంతే, ఇలా మార్కింగ్ వేసుకుని వెళ్ళిపోవటమే. చూడండి, సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇంకా షేప్ బెల్ట్ అవి ఏముండవు, వెనకాల మాత్రం కొంచెం డిజైన్ వస్తుంది, అది నేను కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ప్రిన్సెస్ కట్ కూడా నేను ఇప్పుడు కట్ చేయనండి, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. తెలుసు కదా నా మెథడ్ ఎలా ఉంటుందో మీకు. మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత అప్పుడు కట్ చేసి మళ్ళీ జాయింట్లు చేస్తాను. అంతే, ఇలా ఇలా వస్తుంది అనమాట. కట్ చేసి కుట్టచ్చు, కట్ చేయకుండా కూడా కుట్టచ్చు. సో దీనికోసం స్పెషల్గా క్లాసెస్ తీసుకున్నప్పుడు దీని గురించి చెప్తాను. చూడండి ఇక్కడ పావు తక్కువ మూడు వచ్చింది మొత్తానికి పైన, ఓకేనా. సెంటర్ పాయింట్ అదనమాట. మొత్తానికి మన హైట్ వచ్చేసి ఒక నాలుగున్నర హైట్ దగ్గర ఉన్నప్పుడు కర్వ్ అనేది నీట్గా తిప్పుకోవాలి ఇలాగ, అప్పుడు షేప్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇలా నీట్గా రావాలి. ఇది సెంటర్ పాయింట్. పైనుంచి ఒక పది ఇంచులైనా తీసుకోవచ్చు, కింద నుంచి ఐదు ఇంచులైనా తీసుకోవచ్చు, అలా ఉంటుంది. హైట్ని బట్టి, ఇలా హైట్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్లు అన్నీ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. అయితే మనకి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ కూడా డిజైన్ కోసం పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే కట్ చేసాను. ఈ డిజైన్ వచ్చేసి మనకి పొడుగు వచ్చేసి పది ఇంచులు ఉంది, సరిపోతుంది. నేను చెప్పిన డిజైన్కి ప్యాచ్ వర్కే కదా, జస్ట్ దిల్ షేప్ లాగా ఇచ్చేసి కట్ చేసేసి తిప్పేసుకుంటాము, క్యాన్వాస్ ఇచ్చేసి తిప్పేసుకోవాలి. చెప్తాను దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో. ఇదండి ఈరోజు వీడియో, చాలా సింపుల్గా మోడల్ blouse cutting. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.